టీటీడీ లొల్లి బిఆర్ నాయుడును భూమన గిల్లారు మళ్లీ. ఏడాది పాటు అటు శ్రీవారికి ఇటు భక్తులకు ఎనలేని సేవలు అందించామంటూ టీటీడీ చైర్మన్ గొప్పగా చెప్పుకుంటున్నారు. గతంలో ఎన్నడూ లేని విధంగా అత్యంత గొప్ప నిర్ణయాలు తీసుకున్నామని చెప్తున్నారు. అయితే ఆయనకు కౌంటర్ ఇచ్చారు మాజీ టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి.
గత ఏడాది నవంబర్ 6వ తేదీన బిఆర్ నాయుడు చైర్మన్ గా టీటీడీ పాలక మండలి ఏర్పాటైంది. అంటే సరిగ్గా ఏడాది పూర్తయింది. ఏడాదిలో తీసుకున్న నిర్ణయాలను ప్రస్తావించారు బిఆర్ నాయుడు. సామాన్య భక్తులకు దర్శనం దగ్గర నుంచి ప్రసాదం వరకు ఎన్నో మార్పులను తీసుకొచ్చామన్నారు. అన్య మతస్థులను తొలగించడమే కాకుండా తిరుమలలో షాపులను క్రమబద్ధీకరించామన్నారు. శ్రీవాణి ట్రస్ట్ కింద ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీల్లో 5000 ఆలయాలు, భజన మందిరాలు ఏర్పాటు చేయాలని తీర్మానించిన విషయాన్ని ప్రస్తావించారు. దర్శనాలకు ఏఐ టెక్నాలజీని వినియోగించడం దగ్గర నుంచి గోశాల అభివృద్ధి సహా ఎన్నో కార్యక్రమాలు చేపట్టామన్నారు బిఆర్ నాయుడు.
శ్రీవాణి ట్రస్ట్ కింద సుమారు 5,000 గుళ్ళు, భజన మందిరాలు కట్టాలని నిర్ణయం తీసుకున్నాం. ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. ఆ ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. ఈ 5,000 కాదు, ఎన్ని గుళ్ళైనా సరే కట్టాలనేటువంటిది మా ఉద్దేశం. ఎందుకంటే శ్రీవాణి దగ్గర ఉన్నటువంటి ఫండ్స్ తోటి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ కాలనీలో ఈ ఆలయాలు, భజన మందిరాలు నిర్మించాలనేటువంటి నిర్ణయం కూడా తీసుకోవటం జరిగింది.
టీటీడీ చైర్మన్ గా సూపర్ సక్సెస్ అయ్యామని బిఆర్ నాయుడు చెప్పుకుంటుంటే అట్టర్ ఫ్లాప్ అయ్యారంటూ కౌంటర్ ఇస్తున్నారు టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి. ఏడాది పాలనలో బిఆర్ నాయుడు చేసిందేమీ లేదన్నారు. ఆలయాలు నిర్మించదలిచిన డబ్బు కూడా తాము ఏర్పాటు చేసిన శ్రీవాణి ట్రస్ట్ ద్వారానే వచ్చిందన్నారు భూమన కరుణాకర్ రెడ్డి.
ఈ సంవత్సర కాలంలో మీ అంత అట్రఫ్లాప్ పాలక మండలి చైర్మన్ ఇంతవరకు చరిత్రలోనే ఎవ్వరూ లేరు అనని ఆంధ్ర రాష్ట్రమంతా అనుకుంటున్నటువంటి మాట. మా హయాంలో 1000 కోట్ల రూపాయల బహుమానాలు వచ్చినాయి అని చెప్పినారు. అందులో 500 కోట్లకు పైగా శ్రీవాణి నిధులే. అంటే శ్రీవాణి నిధులు ఏదైతే మీరు అబ్జెక్ట్ చేసినారో ఆ శ్రీవాణి నిధుల వాళ్ళనే మీరు నిన్న గొప్పలు చెప్పుకున్నారు.
బిఆర్ నాయుడు వచ్చాక తిరుమల కొండపై మాంసం, మద్యం, అసాంఘిక కార్యకలాపాలు పెరిగాయని ఆరోపించారు. వీటన్నింటినీ ప్రశ్నిస్తే తనపై కేసులు పెట్టారని ఆరోపించారు ఆయన.
శ్రీ మహావిష్ణువు విగ్రహానికి అపచారం జరిగింది, మలమూత్రాదుల మధ్యన ఆయన్ను పడేసినారు అంటే నీ హయాములో కూడా ఉండింది అనేటువంటి మాట. అది శ్రీ మహావిష్ణువుది కాదు, శనీశ్వరుడి విగ్రహం అని ఎవరెవరి చేతనో మాట్లాడించినారు. మాట్లాడించి నా మీద కేసు కూడా పెట్టినారు. ఇప్పుడు మాయం చేసినారు మళ్ళీ ఆ విగ్రహాన్ని.
ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రెస్ మీట్ పెట్టిన బిఆర్ నాయుడు తాను తీసుకున్న నిర్ణయాల గురించి చెప్పారే తప్ప ఎవరినీ పెద్దగా విమర్శించిన దాఖలాలు లేవు. అయితే అన్ని అబద్ధాలు చెప్పుకుంటున్నారంటూ భూమన కౌంటర్ ఇవ్వడం కొత్త చర్చకు దారితీసింది.